మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా, పదుగురి నిందలతో పలుచన కాకయ్యా, నిలవని అడుగులతో పరుగులు చాలయ్యా. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా.
చేసుకోండి. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన సర్వన్నోతివిష్య దశాదన ప్రణో దేవే సరస్వతి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దేవేం వాచమజనేం తదేవాహస్తాం విశ్వరూప ప్రసవావదంతే సాణా మంత్రే సమాధ్యం అయం మహార్తః శుభ మహార్త అస్తు. భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షివరజత్రాః శరీరం గేష్వస్వాఘోషస్వనాభిः వశేమవాధాత్మంద్రాः సాధ్యం తవత్తు సన్నిధ్యం జ్ఞానమంగళం దేపో త్రైలోక్యమిరాపక్షామి దేవాయ పరమాత్మనే పాహిమాన్నర్ధాద్ఘోరాదివ్యర్జ్యోతిర్నమోస్తుతే. దేవదేవతాభ్యో నమః. నమస్కారం సమర్పయామి. బ్రహ్మణే నమః. ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా ఈశ్వరే పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః గోవిందే సదా స్నానం గోవిందే రాజతః గోవింద సదా స్నానం సదా శ్రీ గోవిందకీర్తన మహాగణపతి స్వామినే నమః. కొంచెం ముక్కు ఎడం పక్కేసుకోండి, ముక్కు పట్టుకోండి. ఓం ఓం భవః ఓం స్వః ఓం జనః ఓం తపః భోగం సత్యం తత్సా సర్వరేణ్యో భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. తీసేయండి మమ్మ అనుకోండి. ఉపాద్రదక్షే ద్వారా శ్రీ పరమేశ్వర
నీలమోహన కృష్ణ సుందరాకృతే తనుజనాశన కృష్ణ హరే మురారే, ద్వారకాపతే కృష్ణ యాదవోన్నత వైష్ణవాకృతే గురో జగన్నాయక, గురువాయూరప్ప ప్రభో విశ్వనాయక, చాణురాంతక హరే దీనరక్షక, దుర్మదాంతక కృష్ణ కంసనాశక, కమలలోచన కృష్ణ పాపమోచన. జయ జనార్దన కృష్ణ రాధికాపతే.
అపి వృత్త్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర వశాత్ నామ నక్షత్ర ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః కరిష్యమాణ వర్తమాన వర్తిష్యమాణ నానా ప్రకార సూచిత ఆగామి సర్వారిష్ట సంప్రాప్తి సిద్ధి ద్వారా దాంపత్య అన్యోన్య కుటుంబ సుఖజీ సిద్ధ్యర్థం వృత్తి వ్యాపార వ్యవసాయ ఉద్యోగ దినదిన ప్రవర్ధ మహాలక్ష్మి నివాస
గోపాలకృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా. పదుగురి నిందలతో పలుచన కాకయ్యా, నిలవని అడుగులతో పరుగులు చాలయ్యా. జయ కృష్ణ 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 కృష్ణ.
ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః త్వాం ఆవాహితే కృష్ణభగవాన్ దేవతాభ్యో నమః. అనుగ్రహేణ ఆనందకర్పూరరాజనం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి నిత్యశ్రీరస్తు సమస్తమంగళాని భవంతు బ్రువంతు. కేవల కృష్ణ భగవాన్ కి, కృష్ణ భగవాన్ కి, కృష్ణ భగవాన్ కి గోవిందా
గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ అనాథ రక్షక ఆపద బాంధవ గోవింద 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 గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ అనాథ రక్షక ఆపద బాంధవ గోవింద.
కన్నె గుండె ప్రేమలయలా మృదంగానివా, ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా, జీవకోటిని చేటి తోలు బొమ్మలే, నిన్ను తలచి ఆటలాడే కీలు బొమ్మలే. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా.
జగద్గురు sri krishnashtami 34 వార్షిక మహోత్సవాలు 6, 11 వార్డుల సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఘనంగా నిర్వహించబడుతున్నాయి. ఈ sri krishnashtami వార్షికోత్సవాల్లో భాగంగా ఈ రోజు వారికి స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ పూజా కార్యక్రమాల్లో కమిటీ గౌరవ అధ్యక్షులు, కమిటీ మెంబర్లు అందరూ పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ 6, 11 వార్డుల ప్రజలందరినీ శ్రీకృష్ణ పరమాత్ముడు ఎల్లప్పుడూ సుఖ సంతోష ఆరోగ్యాలు ఇచ్చి వారిని సర్వదా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
అష్టమి 34వ వార్షికోత్సవం సందర్భంగా మన మినీ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో స్వామివారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రగా కోరుతున్నాం. అలాగే ఈ ఏడాది ఉత్సవ విగ్రహం బహుకరించిన దాతలు మన ఎరకరా సుబ్బరాజు గారు, వారి భార్య శ్రీమతి రాజుల బుజ్జి గారు అంటే సుబ్బలక్ష్మి గారు, వారి కుమారుడు ఎరకరా సుబ్బరాజు రాధాకృష్ణ రాజు గారు ఈ సంవత్సరం ఉత్సవ విగ్రహం దాతలు. అలాగే భక్తులందరూ స్వామివారిని విచ్చేసి తమకు చోటు విధంగా చందాలన్నీ ఇచ్చి ఇంకా ముందు ముందు కార్యక్రమాలు మరింత జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీకృష్ణ. మరి తాడేపల్లిగూడెం పట్టణంలో మరి కనీవినీతం మరి 34 సంవత్సరాలుగా మరి 6, 11 వార్డుల్లో సంయుక్తంగా నిర్వహిస్తున్న krishnashtami మహోత్సవాలు ఈ సంవత్సరం కూడా ఘనంగా ప్రారంభమైనవి. మరి ఈ సంవత్సరం మరి ఉదయం స్వామివారికి విగ్రహ ప్రతిష్ఠ 8 గంటల చిల్లర జరిగింది. అందరం ఇక్కడ పూజా అధికారులు జరిగి మరి కమిటీ సభ్యులు ఈ 6, 11 సభ్యులు అందరూ ఇచ్చేశారు. మరి ఇంత కార్యక్రమానికి ప్రజలు ఎంతో విశ్వాసంతో మరి ప్రతి సంవత్సరం కోరికలు తీర్చే కృష్ణ పరమాత్ముడు, ఎవరేం కోరుకున్నా కోరికలు తీర్చే స్వామి. అలాగే ప్రతి ఒక్కరు తెలిసే విషయం. అందుకనే ప్రతి ఒక్కరు ఈరోజు మరి తప్పకుండా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని మరి స్వామి దర్శించుకుని తీర్థఫలాలు తీసుకోరుచున్నాం.
జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా శ్రీ కృష్ణాష్టమి ఉత్సవాలు ప్రతి సంవత్సరం చాలా బాగా జరుపుకుంటారు. అలాగే ఈ సంవత్సరం కూడా స్వామివారిని ప్రతిష్ఠించి ఇక్కడ పూజా కార్యక్రమాలకి ఇచ్చేసినటువంటి కమిటీ సభ్యులకు, ప్రముఖులకు అందరికీ కూడా ధన్యవాదాలు. రాబోయే కాలంలో కూడా ఎంతో చక్కగా జరుపుకునే ఉత్సవాలకు.
నీలమోహన కృష్ణ సుందరాకృతే తనుజనాశన కృష్ణ హరే మురారే ద్వారకాపతే కృష్ణ యాదవోన్నత వైష్ణవాకృతే గురో జగన్నాయక గురువాయూరప్ప ప్రభో విశ్వనాయక చాణురాంతక హరే దీనరక్షక దుర్మదాంతక కృష్ణ కంసనాశక కమలలోచన కృష్ణ పాపమోచన. జయ జనార్దన కృష్ణ రాధికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే.